Welcome to Neti Charitra News channel.
తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించిన లక్ష్మమ్మ గారికి,
పద్మావతి మేడం.
సారీ, తపస్వి సేవా సంస్థ స్థాపించిన పద్మావతి అమ్మ గారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి హృదయంతో వారు ఇంత పెద్ద సేవా స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నారంటే చాలా అదృష్టకరము. మరి ఇక్కడ ఎనభై ఐదు మంది అనాథ పిల్లలకు వారి భవిష్యత్తు బాగుండాలని చెప్పి మంచి విద్యతో పాటు వారికి అన్ని ఆటలాడుకునే సదుపాయం కూడా కల్పించింది ఇక్కడ. వారు ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి నా మనసారా భగవంతుని కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉన్న పిల్లలు ఏదైతే ఉన్నారో, అమ్మ మీరు మీరు కూడా మా పిల్లలతో సమానము, మీకు అన్ని విధాలా మేము అండగా ఉంటాము. మంచిగా చదువుకోండి, ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోకండి, మంచిగా ఆడుకోండి, మంచిగా చదువుకోండి, మంచిగా ఉంటూ మీరు భవిష్యత్తులో చాలా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనసారా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ ఈ సందర్భంగా నాకు ధన్యవాదాలు తెలిపినందుకు మీకు అందరికీ చాలా చాలా భగవంతుడు ఎల్లకాలంలో మంచిగా ఉంచాలని చెప్పి, మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
Thanks for watching. Like, share and subscribe.